జన్మానికో శివరాత్రి అనే నానుడి ఉంది. అంటే జన్మలో ఒక్కసారి శివరాత్రి చేసినా చాలు పరమశివుడు సంతోషిస్తాడని అంటారు. అందుకే ఆయనకు బోలా శంకరుడు అని పేరు. ఆకుని ఇచ్చినా, పువ్వును తెచ్చినా, పండు పెట్టినా, ఆఖరికి చెంబుడు నీళ్లు నెత్తిన దిమ్మరించినా మహాదేవుడు మురిసిపోతాడు, కోరిన కోరికలు తీరుస్తాడు. అలాంటి శ్రీ మహావిష్ణువుడిని అత్యంత ప్రీతికరమైన రోజే మహాశివరాత్రి. హిందువుల ముఖ్య పండుగల్లో ఒకటైన శివరాత్రికి విశేష స్థానం ఉంది. బ్రహ్మ, విష్ణువు ఇలా అందరినీ దేవుళ్ళు అంటారు. కానీ మహాదేవుడు అనేది ఒక్క శివుడిని మాత్రమే. అందుకే ఆయనకు అత్యంత ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. మాఘమాసం బహుళపక్షం చతుర్దశి తిథి నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. ప్రతి మాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశి తిథిని మాస శివరాత్రి అని, మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశిని మాత్రం మహాశివరాత్రిగా పిలుస్తూ ఉండడం విశేషం. విష్ణువుకు ప్రతి నెల వచ్చే ఏకాదశి నాడు ఎలా ప్రీతికరమో శివుడికి చతుర్దశి అంటే అంతే ప్రత్యేకం. శివరాత్రి నాడు దేశంలోని శివాలయాలు భక్త జనసంద్రంగా మారడం పరిపాటి. అభిషేక ప్రియుడైన శివుడిని అభిషేక జలాలు, బిల్వార్చనలు, రుద్రాభిషేకాలతో పూజించడం ఆనవాయితీగా వస్తుంది. అన్ని పండుగలకు పిండి వంటలతో భోజనం చేస్తే శివరాత్రి నాడు మాత్రం ఉపవాస దీక్ష చేపడతారు. శివరాత్రి నాడు పగలంతా ఉపవాసం చేసి రాత్రి జాగరణ చేస్తే అత్యంత పుణ్యమని పండితులు చెబుతారు. ఇలా చేయడం వల్ల శివానుగ్రహం కలగడంతో పాటు పాపాలు పటాపంచలవుతాయి. పూర్తిగా ఉపవాసం చేయలేని వారు ద్రవ పదార్థాలు తీసుకొని చేసినా ఫలితం ఉంటుంది. అది కూడా చేయలేని వారు పండ్లు సేవించి ఉపవాస దీక్ష కొనసాగించవచ్చుననేది పెద్దల మాట. ఇక శివనామ స్మరణలతో రాత్రంతా జాగారం ఉండాలని పురాణాలు చెబుతూ ఉన్నాయి. జాగరణ చేయలేకపోయిన వారు పిల్లలు కనీసం లింగోద్భవ సమయం వరకు అయినా ఉండాలని చెబుతారు. పరమేశ్వరుడు లింగ రూపంలో ఆవిర్భవించిన పవిత్ర సమయమే లింగోద్భవ సమయం. ఆ సమయంలో ఆలయాల్లో మహాన్యాస రుద్రాభిషేకాలు చేస్తారు. అనంతరం శివపార్వతుల కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. లింగోద్భవానికి సంబంధించిన పురాణ కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. బ్రహ్మ విష్ణువుల్లో ఎవరు గొప్ప అన్న ప్రశ్న వ్యక్తమవుతుంది. దాంతో వారు ఇరువురిద్దరూ పరమేశ్వరుని దగ్గరికి వెళ్లి తమ ప్రశ్నకు సమాధానం చెప్పాలని కోరుతారు. ఆ సమయంలో ఈశ్వరుడు లింగ రూపాన్ని ధరించాడు. తన ఆది అంతాలను ముందుగా ఎవరు కనుగొంటారో వారే గొప్ప అని చెబుతాడు. లింగం ఆదిని అంటే మూల భాగాన్ని కనుగొనేందుకు విష్ణువు శ్వేతవరాహ రూపంలో బయలుదేరతాడు. బ్రహ్మ శివలింగంపై భాగం కనుగొనేందుకు హంసవాహనంపై వెళ్తాడు. ఎంతకు ఆది అంతాలు కానరావు. దాంతో విష్ణువు తిరిగొచ్చి తన పరాజయాన్ని అంగీకరిస్తాడు. అయితే మార్గ మధ్యంలో బ్రహ్మకు కేతకి పుష్పం, గోవు ఎదురవుతాయి. తాను శివలింగానికి ఆది కనుక్కున్నానని చెప్పాల్సిందిగా మొగిలి పువ్వు గోవును కోరుతాడు. దీంతో శివుడి వద్ద గోవు మొగిలి పువ్వు అబద్ధం చెబుతాయి. దాంతో ఆగ్రహించిన శివుడు బ్రహ్మకు భూలోకంలో ఆలయాలు ఉండవని శపిస్తాడు. అబద్ధం చెప్పిన మొగిలి పువ్వు పూజకు పనికిరాదని శాపం పెడతాడు. ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పిన గోవు ముఖం చూస్తే పాపంగాను, తోక చూస్తే పాప పరిహారం కలుగుతుందనేసి చెబుతాడు. సత్యం చెప్పిన మహావిష్ణువుకు విష్ణు వ్యాపకత్వాన్ని అనుగ్రహిస్తాడు. ఇక అప్పటి నుంచి లింగోద్భవం సందర్భంగా శివలింగానికి ప్రత్యేకమైన పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇది శివరాత్రి విశిష్టత.